రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా సంగీతం శ్రీనివాస్ బాధ్యతలు స్వీకరించారు. అమరవీరుల స్తూపానికి నివాళులర్పించి బస్ స్టేషన్ నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. సంగీత శ్రీనివాస్ చేత మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రమాణ స్వీకారం చేయించారు. కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, సీనియర్ నేత విహెచ్, మాజీ ఎమ్మెల్యే మృత్యుంజయ, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Nagula Satyanarayana Goud, Sircilla market committee chairman Swaroopa, ఇతర ముఖ్య నేతలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ప్రభుత్వం సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని పేర్కొన్నారు.
శ్రీనివాస్ గారు హృదయపూర్వకంగా అభినందిస్తూ ఒక ప్రధానమైనటువంటి బాధ్యత ఈ రోజు మీ మీద ప్రారంభమైంది. యువజన కాంగ్రెస్ నాయకుడిగా, ఎన్ఎస్సీ నాయకుడిగా, పార్టీలో క్రియాశీలంగా పనిచేసే ఈ సందర్భంలో అఖిల భారత కాంగ్రెస్ ఆదేశాల మేరకు వచ్చినటువంటి పరిశీలకులు మీ పేరు పరిశీలన జరిగిన తర్వాత మరి వారి నిర్ణయం మేరకు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీ నియామకం జరిగింది. ఈరోజు అక్కడ సిరిసిల్ల జిల్లాకు సంబంధించి ఆది శ్రీనివాస్ గారు శాసనసభ్యుడిగా గుర్తుగా, మహేందర్ రెడ్డి గారు ఇక్కడ పోటీ చేసినటువంటి అభ్యర్థిగా, అక్కడ ఒక మండలానికి మేడిపల్లి సత్యం గారు ఎమ్మెల్యేగా, ఇంకొక మండలానికి కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. అందరూ కలిసి ఎలా సిరిసిల్ల జిల్లా మీద రాబోయే కాలంలో కాంగ్రెస్ జెండా అన్ని రంగాల్లో ఎగురవేయడానికి అందరం కలిసి పనిచేసే సందర్భంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా నాయకత్వం చేపట్టాలనే సందర్భంగా కోరుతా ఉన్నాం. తక్షణమే ముందు సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి. సర్పంచ్ ఎన్నికల ఒక అండగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ధైర్యంగా కాంగ్రెస్ పార్టీ కొరకు పనిచేసినటువంటి కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ధైర్యంగా గ్రామాల్లో వెళ్ళండి, కాంగ్రెస్ కండువా వేసుకుని సర్పంచ్గా పోటీ చేయండి, ప్రజలకు చెప్పండి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు రెండు సంవత్సరాల అధికారంలోనే.